మరి దీని వెనకాల ఆంతర్యం ఏంటి? నరుని కష్టమును బట్టి ఐశ్వర్యవంతుడు కాదు, yehova ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఈ మాట ఎంతమంది నమ్మగలుగుతారు? ఆ రక్షణను మనం చూడాలి. అనేక ఆత్మల రక్షణను మనం చూడాలి. దేవుని యొక్క మందిరంలో దేవుడు చేసే అద్భుత కార్యాలన్నిటినీ మన కన్నులారా మనం చూడాలి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడో మన దోషములను మనం విడిచిపెట్టుకున్నాం. నీ పాపములు శారీరకంగా మరలా చేయకుండా సిద్ధపడి, నువ్వు ఇదిగో నా పాపాన్ని నేను వదిలిపెట్టేశాను, ఇదిగో నేను స్తుతిస్తున్నాను, నేను తప్పు చేశాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వదిలేసి దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెడతావో, పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి నిన్ను తాకి శుద్ధి చేసి నీ పాపములో నుండి నీకు కలుగు చేస్తుంది, ప్రాయశ్చిత్తం కలుగు చేస్తుంది. ఇప్పుడు ఒకడేమో మేలు కలిగే మార్గం చెప్తున్నాడు, ఇంకొకడేమో మేలు కలుగ చేయని మార్గాన్ని చెప్తున్నాడు. దేవుని జనులు సాతాను యొక్క ఆలోచనల చేత నడిపించే జనులు. వీళ్ళిద్దరి మధ్యలో మనం ప్రయాణం చేస్తున్నాం, మధ్యలో మన దారి ఉంది. ఓ పక్కన వీళ్ళు చెప్తారు, ఓ పక్కన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక పక్కన వీళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు, మరో పక్కన వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక పక్కన వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మరో పక్కన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనం ఆలోచించుకుంటూ జాగ్రత్తగా నడవాలి, చాలా భయంతో నడవాలి. అందులో నడుచుకోండి, అప్పుడు మీకు ఏం కలుగుతుంది? అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఈరోజు మనకి రెండు మార్గాల్ని ప్రభు చూపిస్తూ ఉన్నాడు. నువ్వే మార్గంలో నడవగలుగుతావు? ఒకవేళ ఆ మార్గంలో కనుక ప్రభు మాట పట్టుకుని నువ్వు నడిస్తే, ఎండిపోయిన చెట్టులాగా మోడైపోతే కూడా దేవుడు మళ్ళీ ఏం చేస్తాడంటే క్రొత్త చిగురులను కలుపుటిస్తాడు.
ఇంక ఎండిపోయాను కదా, ఇంక నా జీవితం ఏముంది, నేను దేవుళ్ళు నడితే ఏంటి, లోకంలో నడితే ఏంటి అని అనుకోద్దు ఎవరో. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఆశ నీలో కలిగిస్తాడు మళ్ళీ దేవుడు. ఏం చేస్తాడు? పోయింది ఆశ, పోయింది నిరాశ, నిస్పృహ. కానీ దేవుడు ఏమంటాడంటే మళ్ళీ నీలో ఆశ కలిగిస్తాడు. ఏమి కాదు, నాకు మంచి రోజులు వస్తాయి, నాకు మంచి దినాలు వస్తాయి. ఇప్పుడు పడుతున్న ఈ కన్నీళ్లు, ఈ కష్టాలు, ఈ వేదనలు, ఈ కృంగిపోతున్న అనుభవాలన్నీ దూరం అయిపోయి నాకు ఒక మంచి ఆశీర్వాదకరమైన దినాలు వస్తాయి. చాలా పెద్దది పక్షిరాజులో ఏంటది? పక్షుల్లో పక్షిరాజు. అయితే ఇది తన మార్గాల్లో ప్రయాణం చేస్తూ ఉంటుంది. దానికి 2 దశలట. 2 దశల్లో ఇది ప్రయాణం చేస్తూ ఉంటుందంట. ఈ యొక్క మొదటి దశలో చిన్నదిగా మొదలయ్యి పెద్దదిగా మారుతుంది. తిరుగులేని, ఎదురులేని జీవితాన్ని జీవిస్తుంది. ఒక శ్రేష్టమైన క్వాలిటీ లైఫ్ ఇది అనుభవిస్తుంది. కానీ ఒక ఏజ్ వచ్చేటప్పటికి అదేమవుద్దంటే ముసలిదైపోద్దట. ఏమవుద్ది? ముసలితనం వచ్చేది దానికి. వెళ్ళే కొలిది మీరు కూడా ముసలోళ్ళు అయిపోతారు. ఏమండి, నేను మిమ్మల్ని ఇంచుమించు 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి వస్తున్నాను కొంతమందిని. కొంతమంది పెద్దోళ్ళు అప్పటికి 30 ఏళ్ళు, 35 ఏళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా అప్పటికి తెల్లటి నల్లటి జుట్టుతో చక్కగా ఉండేవారు. ఇప్పుడు 15 ఏళ్ళు గడిచేటప్పటికి 45 ఏళ్ళు వచ్చేసినాయి. ఒక్కొక్కళ్ళు మోకాలు మారిపోతున్నాయి. అప్పుడు ఎంతో చురుగ్గా ఉత్సాహంగా ఉండేవాళ్ళు మెల్లగా నీరసిల్లిపోతున్నారు. ఏమర్రా మీరు వెళ్ళి పాడండారా, మీరు వెళ్ళి చేయండారా, లైన్లో నుంచి చూడలేదు వాళ్ళు. ముసలోళ్ళ గుంపులోకి వచ్చేస్తున్నారు. మేము ముసలోళ్ళు అయిపోయాం, ఆ లైన్లో మేము నుంచోలేమో అనుకునేసారు. బలహీనత. ఏమండి, లైన్లో ఎవరైనా ముసలోళ్ళు పెద్దోళ్ళు నుంచున్నారనుకోండి, మీరు ముందు వాళ్ళకి ఏం చెప్తారంటే, అమ్మా మీరు లైన్లో నుంచోకండి, ఎదర ఇంకో లైన్ ఉంటుంది, ఆ లైన్లోకి వెళ్ళిపోండి అని చెప్పండి. ఏమా ఎవరైనా బలహీనలు ఉన్నా పెద్దోళ్ళు ఉన్నా వాళ్ళు పంపించేసేయండి ఎదరికి. ముందు వాళ్ళు ప్రార్థన చేయించేసుకుంటారు. ముసలోళ్ళు అయిపోతున్నారు. పక్షిరాజు కూడా అలాగే యవనము బలహీనమైపోతుంది.
అలా బలహీనం అయిపోయినప్పుడు అంట అది యోసేపు లాంటి ఒక పక్షి దగ్గరికి వెళ్తుందంట. యోసేపా యోసేపా, ఇదివరకులా నేను ఉండలేకపోతున్నాను యోసేపా, ఇదివరకులా నేను ఎగరలేకపోతున్నాను యోసేపా, ఇదివరకులాగా నేను వేటాడలేకపోతున్నాను యోసేపా, బరువులు పట్టుకోలేకపోతున్నాను యోసేపా, ఏం చేయమంటావు యోసేపా? నువ్వు చూస్తే పక్షిరాజులాగా పై పైకి పై పైకి పై పైకి ఎగిరిపోతున్నావు, నీకా 37 ఏళ్ళు అంతేనా? ఇంక పెళ్ళి అయిపోయిన తర్వాత మనం ఏ చెప్పుకుంటే ఉంది, పెళ్ళి అవ్వకముందు అయితే దాచుకోవాలి, కానీ పెళ్ళి అయిన తర్వాత ఏం చెప్పుకున్నా తప్పులేదు. నీకా 37 ఏళ్ళు వచ్చినాయి కాదని అన్నాడు. మళ్ళీ ఏం చెప్తుంది, నీ ఒప్పుకోవట్లేదు. బిడ్డ తండ్రి అవుతున్నావు కానీ ఇంకా వయసు మీద వ్యామోహం పోలేదు నీకు. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీకా 37 ఏళ్ళు వచ్చేసినాయి, నాకు చూస్తే 34 ఏళ్ళు, నేను ఎగరలేక చచ్చిపోతున్నాను. ఏంటంటే అంతకుముందు ఇస్సాక్ గారి దగ్గరికి వెళ్ళాను నేను. ఇస్సాక్ గారు దగ్గరలో దగ్గరలో 70కి వచ్చేసారు. సారీ అండి, దగ్గరలో దగ్గరలో 70కి వచ్చేసారు. ఇంకా ఉత్సాహం మీకేంటో నాకు అర్థం అవ్వట్లేదు. మేము బస్సు ఎక్కువ రాలేకపోతున్నాం, మీరు బండి వేసుకుని మరి మీ భార్య గారిని ఎక్కించుకుని ఎలా వచ్చేస్తున్నారండి అని యోసేపు అడగడం మొదలుపెట్టాడంట. ఏమని? ఈ 35 ఏళ్ళోడు, 34 ఏళ్ళోళ్ళు ఎవరిని అడుగుతున్నాడు? 70 ఏళ్ళ యోసేపు గారి దగ్గర, ఇస్సాక్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, మీ ఉత్సాహానికి, మీ ప్రోత్సాహానికి, మీ బలానికి అసలు రహస్యం ఏంటండి బాబు? అలా ఎలా రాగలుగుతున్నారండి మందిరానికి? ఎలా ప్రార్థనలు అన్నింటికి అటెండ్ అవ్వగలుగుతున్నారండి? ఎలా ఈ వయసులో మీరు దేవుడి కోసం నిలబడగలిగి పని చేయగలుగుతున్నారండి అని అడిగాడంట. ఏం లేదురా యోసేపా, నేను చెప్పే మాటలు జాగ్రత్తగాను. నువ్వు కొన్ని రోజుల పాటు ఎక్కడికి వెళ్లకుండా ఏం చేయాలి తెలుసా? ఓ పెద్ద పర్వతం ఎక్కి ఆ పర్వతం మీద కొన్ని రోజుల పాటు ఉండాలండి. అయ్యి బాబు, నేను మనుషులను చూడకుండా ఉండలేనండి. అయితే అంతే, ఈ ముసలితనం అనుభవించాల్సిందే, అందరినీ విడిచి ఏకాంతంగా వెళ్ళిపోవాలి నువ్వు అని చెప్పారంట. ఈ ఎన్నాళ్ళు ఉండాలి ఏంటండి అని, కొన్ని నెలలు ఉండాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకే అర్థం అవుద్ది ఎన్నాళ్ళు ఉండాలి ఏంటనేది. వెళ్ళిన తర్వాత ఏం చేయాలండి అందంట. వెళ్ళిన తర్వాత ఏముంది, పైకి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు నిన్ను నువ్వే తమాయించుకోవాలి. ఏం చేసుకోవాలి? నేను ఒక క్రొత్త జీవితంలోకి వెళ్ళబోతున్నాను, ఒక నూతన జీవితంలోకి వెళ్ళబోతున్నాను అని పెద్ద ఆయన ఒక సలహా చెప్తున్నాడు నీకు. యోసేపు, తమాయించుకోవాలి. ఫస్ట్ నిన్ను నీవే తమాయించుకోవాలి. అంటే దాన్ని ఏమంటారంటే సిద్ధపరుచుకోవడం. ఆపరేషన్ ముందు మనం ఏమవుతాం? మానసికంగా సిద్ధపరుస్తారు. పరీక్షలకు ముందు సిద్ధపాటు ఉంటుంది. అలాగే ఏదైనా ఒక గేమ్ ఆడేటప్పుడు ముందు సిద్ధపాటు ఉంటుంది. అలాంటి సిద్ధపాటు మాటిది. ఎక్కడో ఎత్తైన, ఎక్కడా ఎత్తైన అనండి. ఎత్తైన అంటే అర్థం ఏంటి తెలుసా? అందరికీ దూరంగా, ఎవరు నీ దగ్గర రాకూడదు ఆ టైంలో, ఎవరు నీతో ఉండకూడదు ఆ టైంలో. అలాంటి ఒక లైఫ్ కావాలి ఆత్మీయుడికి. కానీ కర్మ ఏంటంటే ఎవడో స్నేహితులు తగ్గుతాడు, మంచోడో చెడ్డోడో, వాళ్ళతో మన టైం వేస్ట్ అవుద్ది. ఏకాంతంలోకి వెళ్ళాలి. నేను చెప్పే మాట ఏంటంటే పరిచయాల కంటే ఏకాంతమే మేలు అంటాను నేను. పరిచయాల్లో సోది సొల్లు, ప్రార్థన ఉండదు. దేవుడు మాటలు మాట్లాడుకుంటున్నాం, దేవుడు మాటలు మాట్లాడుకుంటున్నాం, దేవుడు మాటలు ఏం మాట్లాడుకుంటాం? దేవుడితో మాట్లాడుకోవడం మంచిది. దేవుడు మాటలు మాట్లాడుకోవడం కంటే దేవుడితో మాట్లాడుకోవడం మంచిది. ఏది మంచిది అంటారు? గట్టిగా స్తోత్రం చెప్పండి. మీరేం చేయాలి? గట్టిగా చెప్పండి. దేవుడి మాటలు మాట్లాడుకోవడం కంటే దేవుడితో మాట్లాడుకోవడం మంచిది. దేవుడితో మాట్లాడాలంటే మనం ఏం చేయాలి? అందరికంటే ఎత్తైన స్థలానికి ఒక ప్రత్యేకమైన జీవితం జీవించాలి. నేను చెప్పేది జీవ మార్గమును గూర్చి. మోషే 40 దినాలు కొండ మీద ఉన్నాడు. కొండ మీద ఉన్న మోషే కొండపై నుంచి కిందకి దిగుతుంటే అతని ముఖము ప్రకాశమానంగా మెరిసిపోతుందంట. దగదగ మెరయు సూర్యుని కాంతి వలె అతని ముఖముందంట. చెకుముకి రాయి ఎంత ఎంత పదునుగా ఉంటుందో అతని నొసడు కూడా అంత పదునుగా మారిపోయిందంట. 40 దినాలు అందరికీ దూరంగా బ్రతికాడు. పక్షిరాజుతో ఈ ఇంకో పక్షిరాజు చెప్తుంది ఏంటంటే, నువ్వు అందరికంటే ఎత్తుగా దూరంగా వెళ్ళిపోవాలి. ఫస్ట్ పాయింట్ ఇది. ఆ తర్వాత నిన్ను నీవే సిద్ధపరచుకోవాలి, నిన్ను నీవే ఆత్మీయంగా బలపరుచుకోవాలి. ఏం కాదు, నేను ఇప్పుడు చేయబోయేది ఆత్మీయమైన త్యాగం అనుకుని రెండోది సిద్ధపాటు చేసుకోవాలి. మూడోది ఏం చేయాలి సార్? మెల్లగా చెప్పండి సార్ గారు.
నీ ఈకలు ఉన్నాయే పెద్ద పెద్ద అయిపోయి ఈకలు, అవి నోటితో ఒక్కొక్కటి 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 అయిపో రక్తం వస్తుంది కదా. రక్తం రాకపోతే ఎలాగవుతుంది? కొత్త జీవితం నీకు ఎలా అవుతుంది? ఒక్కొక్కటి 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 పీకేసుకోమని చెప్పిందంట. అయ్యో బాబోయ్, మీరు చెప్పేది చాలా కష్టంగా ఉందండి ఇసాక్ గారు. అయితే కష్టంగా ఉంటే నీ లైఫ్ ముసలితనమే, కొన్ని రోజుల్లో చచ్చిపోతాను. చెప్పండి చెప్పండి చెప్పండి. మొత్తం అన్నీ పీకేసుకోవాలి. ఏవైతే నిన్ను ఎగరకుండా చేస్తున్నాయో వాటన్నీ పీకేయాలి. నిన్ను పై పైకి ఎగరకుండా చేస్తున్నాయే అవన్నీ పీకేయాలి. ఈరోజు మనం పై పైకి ఎగరకుండా చేసేవి ఎవరనుకుంటున్నారు? లోక సంబంధమైన స్నేహాలే. లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరగరా? లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరగరా? మనం మండాలంటే మండే వాళ్లతో ఉండాలి, అప్పుడే మనం కూడా మండుతాం. మండే వాళ్ళతో ఉండనప్పుడు మనం మండం. మనం మండాలంటే మండే వాళ్ళతో ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం మండుతూ అనేక మందిని మండించగలిగే అనుభవంలో ఉండాలి. మండుతున్న పొయ్యి చూస్తే ఎంత ఆనందంగా కనబడుతుందో, పొగొస్తున్న పొయ్యి చూస్తే అంత చిరాగ్గా కనబడుతుంది. ఆ పొగొచ్చే పొయ్యిలాగా ఉంటాం మనం, మండుతున్న పొయ్యిలా ఉండట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి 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 మనల్ని ఎగరకుండా చేస్తున్నాయని చూసారా, అవి పీకేయాలి. సరేనండి. తర్వాత నీ ముక్కుని ఏం చేయాలి? నీ ఆయుధం ఉందే వజ్రాయుధం, దాన్ని ఏం చేయాలండి? బండకేసి పటా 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 కొడతా ఉండాలి, కొడతా ఉండాలి. గదే పని. కొండ మీదకి వెళ్ళావా? వెళ్ళానండి. ఈకలన్నీ పీకావా? పీకానండి. కానా కానా లేదు, బిర్యానీ లేదు, పెద్ద పెద్ద చేపలు లేవు, ఏమీ లేవు, ఉపవాసం. మరి నీ పని ఏంటి? ఏం చేయాలి? నీ ముక్కును పగలగొట్టుకోవడమే. ఏం చేయడం? కొంతమంది ఖాళీ దొరికినప్పుడు పడుకుని పోతూ ఉంటారు. నీ ఎంత ఉంటారు? ఖాళీ అలా దొరికిందంటే వెంటనే మంచం ఏమంటుంది? పూర్వకాలం అంట ఇలా డబల్ కాట్లు సింగిల్ కాట్లు ఉండి కదంట. ఏ మంచాలు ఉండి? నవ్వారు మంచాలు కాదు, నవరు మంచాలు, నవరు మంచాలు. ఆ నవ్వారు మంచాలు ఏం చేసేవారు? ఎత్తి పడేసేవారు. ఎందుకు? అంత పెద్ద ఇల్లు ఉండి కాదు, పడుకుంటాను కాదు. ఉన్నాయి 3 గదులు, ఒకటి వంట, ఒకటి సాయంత్రం పడుకోవడానికి. అది కూడా ఎవరో పైన పడుకునేది, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు పైన పడుకునేవారు. మిగతా వాళ్ళందరూ దుప్పట్లు అలా పరిచేసుకోవడం, పక్క బట్టలు అని దానికి ఒక పెద్ద కాన్సెప్టు. పక్క బట్టలు ఉంటాయి, పక్క బట్టలు ఎత్తండి, పక్క బట్టలు ఎత్తండి, మొత్తం నేలంతా. మా చిన్నప్పుడు మేము పడుకుంటే మా గదిలోని ఇలా అడుగులో అడుగు అందరినీ వేసుకుని దాటుకుని వెళ్ళాల్సి వచ్చేది, బయటికి వెళ్ళాల్సి వస్తే వాష్రూమ్కి. అందరూ పడుకునేవాళ్ళం కింద. మీలో ఎవరికైనా అనుభవం ఉందా? ఒకసారి చేతి చూపించండి. వెరీ గుడ్, దేవుని స్తోత్రం. నాకు కూడా అనుభవం ఉంది. అందరూ కింద పడుకుంటే మొత్తం వాళ్ళందరూ దాటుకుని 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 వెళ్ళాల్సి వచ్చేది. మేము కింద పడుకునేవాళ్ళం. పొద్దున్న లెగ్గానే ఏం చేసేవారంటే పక్క బట్టలన్నీ శుభ్రంగా మడతెట్టి ఎవడ బట్టలు ఎవడ దుప్పట్లు ఆడ మొత్తెట్టుకుని అక్కడ పడేసి, ఆ తర్వాత మంచాలు ఏం చేసేవారు? ఏది తీసేవారు. ఎవరైనా బాగా పెద్ద ఇళ్ళు ఉన్న వాళ్ళు ఉంచుకునేవాళ్ళు, కానీ మిగతా వాళ్ళందరూ మంచాలు ఎత్తేసేవారు. కొంతమంది మడత మంచాలు బయట వేసుకునేవారు. ఇప్పుడు మనకి ఏ గదికి ఆ గది మంచం. గదికి వెళ్ళగానే కమా పడుకో, నిద్రపో అంటుంది. ఇక్కడ కొండ మీద నీకు ఏమి లేవు. ఏంటి ఏం పని నువ్వు చేయడు? నీ ముక్కును బదలు కొట్టుకోవడమే. కొట్టుకోండి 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 కొట్టుకోండి, రక్తం కారి కారి కారిగా పన్ను ఊడిపోయినట్టు దాని ముక్కు అంతా ఊడిపోతుంది. శరీరం అంతా మంట, ముక్కు ఊడిపోయిన బాధ, ఆహారం తెచ్చుకోలేని పరిస్థితి, ఎగరలేని పరిస్థితి. రెక్కలెక్కడున్నాయి? రెక్కలు లేవు కదా. ఒకవేళ వెళ్ళి వేటాడదామనే సరే ముక్కు లేదు కదా. ఇప్పుడు ఏం చేయాలి? అలాగ ఉండాలి, అలాగ ఉండాలి. ఆలోచిస్తున్నాడు యోసేపు ఏం చేయాలని. ఇప్పుడు నేను పైకి వెళ్ళిపోయి నా రెక్కలన్నీ పీక్కొని, నా ఒంటి మీద ఉన్న ఏకలన్నీ పీక్కొని, నా యొక్క ముక్కును పగలగొట్టుకొని నేను ఉండడం మంచిదా, లేకపోతే నేను ఆయన చెప్పిన మాట కాకుండా ఇంకెవరి మాట అయినా సలహా తీసుకుంటే మంచిదా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు పక్కనే విజయ్ ఉంటే, విజయ్ విజయ్ ఇస్సాక్ గారి దగ్గరికి వెళ్ళాను, ఇస్సాక్ గారు ఇలా చెప్పారు, నాకు చూస్తుంటే భయం వేస్తుంది, ఏం చేయమంటావయ్యా అని అడిగాడంట. విజయ్ అని అంటే, వా పోసుకో, ఇస్సాక్ గారికి ఏముంది, పని పాట ఏముంది, అలాగే చెప్తూ ఉంటాడు ఇస్సాక్ గారు.
ఏం అక్కర్లేదు, వెళ్ళి మన గోదావరి ఉంటుంది సముద్రం, అందులోకి వెళ్ళి ఒక్కసారి ఏసు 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 అని 7 సార్లు మునగానే నీ దేహం పసిపిల్లవాని దేహం వల్లే మారిపోద్ది గద్దా అని చెప్పాడంట. మారుతుందమ్మా? ఇప్పుడు మొట్టమొదటి ఏది చేస్తాడో చెప్పండి. యోసేపు వెంటనే ఆయన చెప్పిన మాట పట్టేవదో, మన విజయ్ చెప్పిన మాట బాగా పట్టించేద్ది. ఏంటి, 7 సార్లు మునిగితే నా దేహం పసిపిల్లవాని దేహం వల్లే మారుతుందా అని గబగబా పక్కనే ఉన్న ఆ నది దగ్గరికి వెళ్ళి లోపలికి మునిగా పైకి లేక, మునిగేటప్పుడే ఆయాసం, లెగిసేటప్పుడు ఆయాసం, మునిగేటప్పుడు ఆయాసం, లెగిసేట ఆయాసం, 7 మార్లు మునిగేటప్పటికి వాతంగా అమ్మి జ్వరం వచ్చి పడున్నాడండి. అలా ఆగా యోసేపు ఏం చేయండి ఆయన, నా బతికిలా తగలబడింది. ఆ విజయగడి వెళ్తే ఆడు ఎలా చెప్పాడు, నేనేం చేయాలరా అని చెప్పేసి అనుకుని అలా అనుకుంటే ఈలోగా ఆనందం వచ్చాడంట. యోసేపు అన్నయ్య, యోసేపు అన్నయ్య, ఏంటన్నయ్య తెగులు పట్టిన కోడిలాగా అలా పడున్నావు ఏంటన్నయ్య, ఏంటన్నయ్య అన్నట. ఇలాంటి పరిస్థితులు అంటే ఏం కాదు, నీకు ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది. నువ్వు ఎందుకు ఇలాంటి బాధలు పడుతున్నావంటే నువ్వు చెయ్యని కొన్ని తప్పులు ఉన్నాయి. కందనకాయలు ఉంటాయి, ఉలవకాయలు ఉంటాయి, గుండెకాయలు ఉంటాయి. ఇవి 4 శుభ్రంగా నువ్వు తింటే కొంచెం బాగుంటావు, నీరసం వల్ల వచ్చిందే తప్పని మా ఆనంద సలహా చెప్పాడు. సర్లే ఆనంద ఇలా చెప్పాడు కదా అని చెప్పేసి విశాఖ గారి సలహా ఈయన మైండ్లో ఉంది, కానీ చేయడానికి శక్తి సరిపోవట్లే, భయం వేస్తుంది. ఇప్పుడు ఆరోగ్యానికి రక్ష ఇస్తుందని 7 సార్లు మునిగడిచాడు, తగ్గలేదు. ఇప్పుడు మన బుల్లి మాస్తాన్ గారు కూడా దగ్గరికి వెళ్ళి అయ్యి బాబు టిల్లు ఇప్పించండి, కందనకాయలు ఇప్పించండి, ఇంకా నాకు వాటి పేర్లు తెలియదు, మొత్తం అన్నీ తెచ్చుకొని శుభ్రంగా భోజనం చేశారు అయ్యగారు. భోజనం చేసిన తర్వాత మోషన్స్ అయిపోతున్నాయి కానీ పని అవ్వట్లేదు. ఏం చేయాలరా బాబు, ఇలాంటి సలహా చెప్పినా అర్థం కావట్లేదు అని చెప్పి మా అక్కలు ఉన్నారు, మా సహోదరులు ఉన్నారు, ఆ సహోదరుల్ని వెళ్ళి అడిగితే వాళ్ళు ఏదోటి మనకి చెప్పేస్తారో అని చెప్పేసి మన చెల్లి జీవమణి దగ్గరికి వెళ్ళి అడిగింది. జీవమణి దగ్గరికి వెళ్ళి, అక్క అక్క జీవమణి అక్క, మరి ఏంటి నా జీవితం ఇలా తగలబడింది, నేనేం చేయమంటాను? తమ్ముడు ఏం కాదు, వలసలో వచ్చే పులస ఉంటుంది, వలసలో వస్తుంది ఏంటది పులస, అది మన చేప కాదు, మన ఏరియాకు వలస వస్తుంది. ఆ పులసను గనక నువ్వు పట్టుకొని తిన్నావంటే దెబ్బకి తేడా వచ్చేద్ది, నీలో తెలియని మరలా బలము నీకు సమకూరుతుందని చెప్పిందంట. మనోడు వెంటనే వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళి పుస్తులమ్మైన పులస తినాలంటండి. మరి సామెత కదా, పుస్తులమ్మైన పులస తినాలంట, మామూలుగా తింటే పట్టేవదంట, మీకు పుస్తులు కావాలంటే తర్వాత చేస్తాను, మీ పుస్తులు ఇవ్వండి అని చెప్పి ఆ పుస్తులు తీసుకెళ్ళి అమ్మి మొత్తానికి నవరసపురం వెళ్ళి పులస తెచ్చుకొని శుభ్రంగా ఆక్సాతో వండించుకుని ఆక్సాకి పెట్టకుండా మానోడే శుభ్రంగా తినేసాడు. తినేసిన తర్వాత వాతం గమ్మినట్టు అయిపోతున్నాడు తప్ప మనోడు పని అవ్వట్లేదు, ఇంకా అర్థం అవ్వట్లేదు. అప్పుడు సర్లే అని చెప్పి, ఏమండే శారమ్మ గారు మీ ఆయన గారు ఇలా చెప్పారండి బాబు, ఆయన కొంచెం రఫ్గా చెప్తాడు, నేను కొంచెం స్మూత్గా చెప్తాను, దా కూర్చో అని చెప్పి ఒక గంట స్పీచ్ ఇచ్చిందంట. కాన్సెప్ట్ అదే అని ఆయనేమో బాప్తిస్మ్ ఇచ్చి యోహాన్ టైప్లో చెప్తే ఇప్పుడు యేసు ప్రభు టైప్లో చెప్తుందన్నమాట. సాత్వికంగా, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడిని, ఏం కాదు, ఈకలు పీక్కున్నాడు పెద్ద బాధ ఏమి ఉండదు, మెల్లగా పీకేయడమే. అంకుల్ గారు మొదట పీకేసుకున్నారు, తర్వాత నేను పీకేసుకున్నాను, మేము ఇప్పుడు చూడు ఎంత బాగున్నామో, పీకేసుకోవాలి అబ్బాయి, ముక్కు కూడా ఏం పెద్ద బాధ ఉండదు. ఈయనేం చెప్పాడు, మంట మంట. ఆవిడ కొంచెం ఆవిడ స్టైల్లో చెప్పింది, ఏం కాదు, ఇలా పీకుతుంటే అలా వచ్చేస్తాయి, ఇలా పీకుతుంటే అలా వచ్చేస్తాయి, ఇలా పీకుతుంటే అలా వచ్చేస్తాయి, ఇలా పీకుతుంటే అలా వచ్చేస్తాయి, ఇలా పీకుతుంటే అలా వచ్చేస్తుంటాయి, నీకేం బాధ ఉండదు, ఇవన్నీ రెక్కలన్నీ ఉండవు కాబట్టి, ఈకలన్నీ ఉండవు కాబట్టి నీకు నీరసం ఏమి ఉండదు, ముక్కుని జాగ్రత్త కొట్టేసుకో, దెబ్బకి నువ్వు సెట్ అయిపోతావు, మళ్ళీ మా దగ్గరికి వచ్చి పాత యోసేపు కంటే కొత్త యోసేపు మరీ మంచిది అన్నట్టుగా నువ్వు తయారై మా దగ్గరకు వస్తావయ్యా అని చెప్పిందట. అయినా ధైర్యం చేయలేకపోతున్నాడు. ఒకటి జీవ మార్గం, రెండోది ఎందుకు చేయలేకపోతున్నావు జీవ మార్గాన్ని? కష్టం, బాధ, ఇబ్బంది. చెయ్యాలి, చెయ్యాలి, నీ పిల్లలకు చెప్పాలి. ఏమని చెప్పాలి? ఆదివారం పిచ్చి పట్టిన కుక్కలా రోడ్డు మీద తిరగకూడదురా అని చెప్పాలి. ఏం చెప్పాలి? స్తోత్రం చెప్పండి. పిల్లలకి ఏం చెప్పాలి? ఆదివారం పిచ్చి పట్టిన కోతిలాగా రోడ్ల మీద తిరగకూడదురా, దేవుని మందిరంలో ఉండాలి, పిచ్చి పిచ్చి ఆశ లేకు, దేవుని మందిరంలో ఉండాలని చెప్పండి. మామ్ my wife అంటాడు రేపొద్దున తీసుకొచ్చి. మీరు దేవుని మందిరాన్ని తీసుకురాకపోతే మీకు అలాంటి భయంకరమైన అమ్మా మీ కోళ్ళమ్మా, ఒరే మొదలిష్టపడా, ఇంకా ఇద్దరున్నారు కదరా నీకు ముందు, దరిద్ర కొట్టాడా, నువ్వేంట్రా వైఫ్ అంటున్నావు అంటే, మరి రోడ్ల మీద తిరిగి తిరిగి, రోడ్ల మీద తిరిగి తిరిగి వాళ్ళని వెళ్ళి చూసి చూసి నాకు పైచి ఎక్కి తేడా వచ్చి ఈ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుందంటే మరుగుదొడ్లు కొడుకుతూ ఉంటుంది. సులభ కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడల్లా ఈ అమ్మాయిని చూశాను చూశాను చూశాను, ఆమె పనితనానికి నీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి తీసుకొచ్చానమ్మా అంటాడు. దరిద్ర కొట్టి చచ్చినవాడా, సులభ కాంప్లెక్స్లు కడిగేదాన్ని తీసుకొచ్చేవాడు దరిద్రుడా. వీళ్ళు ఏం చెప్తారు, చాలామంది నాతో ఏం చెప్తారు, అన్నయ్య మా ఆవిడ దేవుడి కోసమే, మా ఆవిడ మిషన్ కొడుతుంది అన్నయ్య, ఈ క్లాతులన్నీ అమ్మాయి కొడుతుంది అంటారు. తిరక్కు అమ్మ కొంచెం క్లాత్ కుట్టు, నాకు వేరే క్లాతులు కొట్టాల్సిన అవసరం ఉందండి అని. వీడు ముందు పెళ్ళికి ముందు మనకేం చెప్తాడు, అసలు క్లాతులు మిషన్ నేర్చుకున్నది నీకోసం, పరిచర్య కోసం మిషన్ నేర్చుకుంది. ఇలా కుట్టడం చూస్తే కొంతమంది కుట్టడం రాక వాళ్ళని చూసి నా భార్యకి చెప్పాను అంటే ఏంటి, దేనికి మిషన్ నేర్చుకుందంటే అలా ఆవిడ. ఇంకా నేను నా చొక్కాలు కొడతా లేదు అమ్మ, కొంచెం చిన్న గుడ్డ ముక్క ఉందమ్మా, 2 ముక్కలు జాయింట్ చేసుకుంటామంటే నాకు జాకెట్ కుడితే 1000 రూపాయలు వస్తాయి, ఈ గుడ్డ ముక్క కొడితే నాకేం వస్తుంది? ఒరే మీ ఆవిడ అలా అని చెప్పావు, ఆడు కూడా అలా చెప్తాడు. సులభ కాంప్లెక్స్లు కొడుతుంది, బాత్రూమ్లు కడిగి కడిగి ఆమె అది వాక్యం చెప్పేస్తా ఉంటాడు. వీడు ఎప్పుడైనా చర్చికి వచ్చి ఎడితే కదా వాక్యం చెప్పడానికి. ఆ తెలుపుని చూసి అనుకున్నాను మన ఇంటిని కూడా ఇంత తెల్లగా చేస్తుంది అనుకున్నాను. ఆమె శుభ్రాన్ని, ఆమె అసహ్యపడని స్థితిని చూసి అనుకున్నాను ఈమె మన ఇంట్లో ఎంత అయినా సరే బతుకుతుంది అని చెప్పేసి అనుకున్నాను. ఈడు రోడ్ల మీద తిరిగే బ్యాచ్ అయిపోయాడు. అందుకని పిల్లల్ని ఏం చేయాలి ఏమండి? చెప్పాలి, చెప్పాలి గట్టిగా. నేను మీకు జీవ మార్గమును తెలియచేయుచున్నాను, రప్పించండి. పెద్దోడా నువ్వు పొద్దున్న ఆరాధనకి వెళ్ళు, చిన్నోడా నువ్వు సాయంత్రం ఆరాధనకి వెళ్ళు. ఇది పంచుకోవడానికి ఫంక్షనా ఏమండి? పంచుకోవడానికి ఫంక్షనా? ప్రార్థన. అందరికీ కావాలి ఆరోగ్యం కదండి, అందరికీ కావాలి ఎదుగుదల కాదా కదా? అందరూ దేవుని కృపతో నింపబడాలి లేదా? ఫంక్షన్లు పంచుకున్నట్టు పంచుకుంటుంటారు. ఫంక్షన్లు పంచుకోవడం ఏంటి? ఇదంటే ఫంక్షనా? ఫంక్షన్ కాదు ఇది, ప్రార్థన. పరలోక తండ్రితో సహవాసం ఇది. మీ పిల్లలు నరకానికి వెళ్ళాలని మీలో ఎవరు కోరుకోరు కదా. నరకానికి వెళ్ళాలని కోరుకుంటున్నారా? జిల్లేడు పువ్వులు తీసుకొచ్చి ఇలా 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 తీసుకుంటుంటే దవడ మీద కొట్టి పిచ్చిగా నెక్కిందంటరా, పిచ్చ వెదవా, జిల్లేడు పాలు వేసుకుంటున్నావు ఏంట్రా దరిద్రుడా, సస్తావురా అంటే, లేదో ఈ తాగితే నాకు దీర్ఘాయుష్ వస్తుంది అంటే పటాపట నాలుగు తన్ని అవి బయటపడేరా మీరు?
వాడేరా? మరి దేవుని మందిరానికి, మరి దేవుని మందిరానికి తీసుకురావద్దా? నడిపించొద్దా? దేవుని మందిరానికి తీసుకురావాలి. ఈరోజు అలా ఎంతమంది పిల్లల్ని అయితే దేవుని మందిరాన్ని నడిపించుకున్నారో వాళ్ళు దేవుని యొక్క కృపలో ఎదుగుతూ ఒక సరైన త్రోవలో నడుస్తున్నారు. దేవుడు వాళ్ళకి ఆ వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు. తగిన సమయం మందు వారి వారి స్థాయిని బట్టి, పరిధిని బట్టి వాళ్ళు.